చాలా మంది ప్రతిరోజు నిద్రపోవటంలో ఆలస్యం చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి దాకా ఫోన్లో మునిగిపోయి ఎప్పటికో నిద్రపోతూ ఉంటారు. ప్రతిరోజు రాత్రివేళ ఆలస్యంగా నిద్రపోవటం వల్ల నిద్రలేని సమస్య ఏర్పడుతుంది. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి. అర్ధరాత్రి దాకా నిద్రపోకుండా ఉండేవారిలో మెదడు పనితీరు మందగిస్తుంది. ఆలస్యంగా నిద్రపోయే వారిలో సర్కేడియన్ రిథమ్ దెబ్బతింటుంది. దీనివల్ల అర్ధరాత్రి మెలకువ రావటం, ఉదయం మధ్యాహ్నం నిద్ర రావటం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. రాత్రి ఆలస్యంగా పడుకునే వారిలో హార్మోనల్ సమస్యలు కూడా తలెత్తుతాయి. జీర్ణ సంబంధమైన సమస్యలతో ఇబ్బంది పడే అవకాశమూ ఉంది. రాత్రి ఆలస్యంగా పడుకునేవారు ఊబకాయులుగా మారే ప్రమాదం ఉంది. రాత్రి ఆలస్యంగా నిద్రపోవటం వల్ల వ్యక్తులలో తిండిపై కంట్రోల్ పోతుంది. ఫలితంగా అధికంగా తినటం వల్ల జీర్ణ సమస్యలు, బరువు పెరగటంతో ఊబకాయం వస్తుంది. రాత్రి సరిగా నిద్రపోకపోవటం వల్ల రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల అనేక రకాలైన వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఫలితంగా అనారోగ్యం బారిన పడతాము. ఆలస్యంగా నిద్రపోయే వారిలో మెదడు పనితీరు మందగిస్తుంది. ఏకాగ్రత లోపిస్తుంది. పనిని ఉత్సాహంగా చేయలేరు. జ్ఞాపక శక్తి బాగా తగ్గిపోతుంది. అంతేకాదు, మానసిక ఆరోగ్యం పైన కూడా సరైన నిద్ర లేకపోవడం ప్రభావం చూపిస్తుంది. నిద్రలేమి కారణంగా ఒత్తిడి పెరుగుతుంది, చిరాకు కలుగుతుంది, ఆందోళన అధికమవుతుంది, మూడ్ స్వింగ్స్ ఏర్పడతాయి. రాత్రి సరిగా నిద్ర పోకపోతే అందవిహీనంగా మారుతాము. చర్మం ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ప్రతిరోజు కనీసం ఎనిమిది గంటల నిద్ర అవసరం. అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా మెలకువతో ఉంటే చర్మంపై ముడతలు వస్తాయి. చిన్న వయసులోనే వృద్ధాప్య ఛాయలు వస్తాయి. కళ్ళ కింద dark circles ఏర్పడతాయి.